గాయ్స్, ఇక మన లక్ష్మయ్య తాత అయితే ఇంతసేపు ఒక ఎడ్లతోని పొలం దున్నిండు. ఇప్పుడే ఇక పొలం పని అయిపోయింది.
మొలక చల్లాలి.
నిమ్మలంగా కూర్చుండు. ఏమైంది తాత?
మొలక చల్లాలి ఇంకా.
మొలక చల్లుతావా? చూసిరా గాయ్స్, ఇప్పుడు ఈ పొలంలో మొత్తం మొలక చల్లుతాడు. ఇప్పుడు నువ్వు మొలక చల్లుతావు కదా, మొలక చల్లినాక తర్వాత?
ఇక దున్నాలి మన 10 రోజులు, 15 రోజులు నారు కాగానే.
పొలం దున్నాలా?
ఆ, నాటేయాలి.
తర్వాత? నాటేయాలి. తర్వాత?
మందు చల్లాలి, నాటేయాలి, ముదురు తీయాలి. మళ్ళీ తర్వాత ఇక వరి అవుడు అవుతుంది.
ఆహా.
వరి అయినాక వరి పోయాలి.
ఇప్పుడు మనం తినే తిండి ఇదే కదా?
ఇదే. ఇదే.
గాయస్, ఇగో చూసిరు కదా, ఇదే మొలక. మన లక్ష్మయ్య తాత ఇంతసేపు పొలం దున్నిండు అని చెప్పినా కదా, ఇప్పుడు మొలక చల్లుతా అన్నాడు కదా, ఇగో ఇదే ఆ మొలక. ఇది తీసుకొని పోయాక ఆ పొలంలో చల్లుతారు గాయస్. వాడు మన లక్ష్మయ్య తాత ఉండి చూసినావా? ఇగో ఇది తీసుకొని పోయి ఇప్పుడు మన లక్ష్మయ్య తాతకి ఇస్తే తాత పొలంలో దిగి అది చల్లుతాడనమాట. ఇప్పుడు గాయస్ చూసిరు కదా, చూసిరా గాయస్, లక్ష్మయ్య తాత పొలంలో మొలక చల్లుతుండు. అగో చల్లుతుండు కదా, అగో అదే అన్నమాట ఇప్పుడు మనకు పంట వండేది దాంతోనే. మామ, ఇప్పుడు ఇట్లా చల్లితే ఏమొస్తుంది?
మొలక వరి అవుతుంది.
ఆహా.
ఓ 20 రోజులకు నాటేయాలి.
20 రోజులకు నాటేస్తావా? అంటే ఇది మొలక రానికి ఎన్ని రోజులు టైం పడుతుంది?
4 రోజులు అవుతుంది మొలక వచ్చేవారికి.
అంతేనా?
4 రోజులు అవుతుంది.
చూసిరా గాయస్, ఇగో ఈ మొలక ఇగో కనిపిస్తుంది కదా పొలంలో, ఇగో ఇప్పుడే చల్లుతుండు. ఇగో ఇది మొత్తం మొలవనికి ఒక 4 రోజులు పడుతుందంట. అప్పుడు కూడా చూపిస్తాం మీకు. ఇప్పుడు మొలక వేసినాక తర్వాత ఏం చేయాలి మామ?
నీళ్ళు తన్నీరు తీసేయాలి. ఆరినాక దినం తప్పి దినం 2 రోజులు పెట్టాలి. ఓ 20 రోజులు అయిందంటే నాటేయాలి.
20 రోజులు అయితే నాటేయాలి.
నాటేసినాక మొదలు తీయాలి, మందు కొట్టాలి. మళ్ళీ ఇక రోగం రాకుండా చూసుకోవాలి. ఇక వరి అవుతుంది. అయినాక మిషన్ పెట్టాలి, కోసుకోవాలి. మనుషులు కోస్తారు, మనుషులు మిషన్ అమ్మటోళ్ళు అమ్ముతారు, పట్టించుకుంటారు, రాసి తెచ్చుకుంటారు.
చూసిరా గాయ్స్, ఇగో ఇప్పుడు ఇగో ఇదంతా చల్లుతారనమాట ఫస్ట్. ఇది ఒకటే చల్లుతావా రే? ఇది ఒకటే మాడా? ఆహా.
నీకే అంతనే వేయాలి మళ్ళా.
ఆహా. చూసిరా కదా గాయ్స్, లక్ష్మీ తాత ఇక మొలక అయితే చల్లుతుండు. చల్లినాక ఎన్ని రోజులకు పంట పడుతుంది మామ?
4 నెలలు కావాలి, దీపావళి వస్తుంది.
దీపావళి అంటే 4 నెలలు కావాలి.
4 నెలలు కావాలి.
ఆహా. ఇంకేమేం చేయాలి?
మందు కొట్టాలి దీనికి.
మంచిగా మందు కొట్టాలి.
మందు కొట్టాలి, అడుగు మందు వేయాలి, ఊరి వేయాలి, కలుపు తీయాలి.
ఆ.
మళ్ళీ అట్లా ఈ రోగం రాకుండా చూసుకోవాలి అంతే ఇక.
ఆహా, అంటే పంటకి ఏ రోగం రాకుండా చూసుకోవాలి. ఇక పిల్లని చదువుకున్నట్టే.
పుడపుర రాజు మరి అట్లయితేనే తోటి మంచిగా వస్తుంది మరి.
చూసిరా గాయస్, ఎవరైనా తినే ఫుడ్ను వేస్ట్ చేయకుర్రి. ఇగో ఇంత కష్టపడి వీళ్ళు పండిస్తారు కదా, అది మనం ఫుడ్ చాలా వేస్ట్ చేస్తున్నాం. ఎవరు కూడా ఫుడ్ వేస్ట్ చేయొద్దు. రైతు ఎంత కష్టపడితే వస్తుందో చూడుర్రి మీరే.
ఇగో ఇప్పుడు మొలకలు చల్లాక రేపు పొద్దుగా నీళ్ళు తీయాలి. అది తీసినాక ఆరినాక 8-10 రోజులు చూడాలి, చూసి మందు కొట్టాలి మళ్ళీ. నారు మంచి లేకుంటే మందు కొట్టి 20 రోజులకు 25 రోజులకు నాటేయాలి.
20-25 రోజులకు నాటేయాలి.
నాటేయాలి. నాటేసినాక కూడా మళ్ళీ రోగం అనిపిస్తే మళ్ళీ మందు కొట్టాలి. అట్లా ఇక లేకుంటే ఊరి వేయాలి, అడుగు మందు వేయాలి మళ్ళీ కూడా.
ఆహా.
అట్లా.
గాయస్ ఇగో చూసిరు కదా, లక్ష్మీ తాత అయితే ఇంకా పొలంలో మొలక చల్లుతూనే ఉండు. అగో ఎట్లయితే ఇంతసేపు ఈ పొలం దున్నినాయి, రెస్ట్ తీసుకుంటున్నాయి అవి అయితే. చూసిరా గాయస్, ఇగో ఆయన మొలకలు తెస్తా ఉంటే మన లక్ష్మీ తాత అయితే చల్లుతూనే ఉండు.
రాజా ఈ పట్టుకురా, మీరు రాజా పట్టుకురా.
చూసిరా గాయస్, ఈ పొలంలో మొలక చల్లనీకి ఎంత లేదన్నా ఒక గంట 2 గంటలు పడుతుంది.
ఏముంది అబ్బా,
ఈ ఒక్క దాంట్లో చల్లనీకే గంట 2 గంటలు పడుతుంది గాయస్.
ఇది మీడియా పాట
చూడుర్రి, ఒక రైతు పడే కష్టం ఇంత ఉంటుంది గాయస్. చూసిరు కదా, ఇంతసేపు అయితే ఈ ఎడ్లు చాలా కష్టపడ్డాయి అనమాట. ఆ పొలం అంతా దున్నినాయి. ఆడ లక్ష్మీ తాత పొలంలో మొలక చల్లుతుండు కదా, ఇంతసేపు అయితే పొలం దున్నినాయి గాయస్ ఇవి ఎడ్లు. అగో అట్లా మొలక ఇడికెళ్ళి తీసుకొని పోతే ఆడ లక్ష్మీ తాతకి ఇస్తే తాత ఆడ పొలంలో చల్లుతాడు.
తాత, ఇప్పుడు ఇంతసేపు ఆ మొలక చల్లినావు కదా?
మొలక అన్నీ అయిపోయింది. రేపు పొద్దున తన్నీరు తీయాలి. తన్నీరు తీసినాక 2 రోజులు ఆరినాక నీళ్ళు వేయాలి. నీళ్ళు వేసినాక మంచిగా 5-10 రోజుల దాకా దిరిదాపి జరి పెట్టాలి. ఓ 10 రోజులు అయినాక తర్వాత మందు చల్లాలి నారుకు. నారుకు మందు చల్లినాక 20 రోజులకి 20 రోజులు నాటేయాలి. నాటేసినాక మళ్ళీ మందు కొట్టాలి, మందు వేయాలి, ముదురు తీయాలి. ముదురు తీసినాక కూడా మళ్ళీ పప్పు మందు కొట్టాలి. పప్పు మందు కొడితే వర్షం మంచిగా వస్తే ఇంకా మంచిగా లేకుంటే మళ్ళీ కూడా కొట్టాలి.
మళ్ళా కొట్టాలా? ఆహా.
కొట్టాక వర్షం నీళ్ళు పెడుతూ ఉండాలి. ఇక జర ఆర్పారు పెట్టాలి అప్పటికి. పెట్టాక నీళ్ళు పెడితే వరి అంత పొట్ట కోసం పొట్ట కోసం అప్పుడు నుంచి నీళ్ళు జర మంచిగా పెట్టాలి. ఇక ఇంత అయినాక ఇక ఓ 15 రోజులు కాగానే బంద్ తడి పెట్టాలి, బంద్ చేయాలి.
ఆహా.
బంద్ చేసినాక వరి ఎర్ర కాగానే కొయ్యాలి.
ఇప్పుడు నువ్వు వేసిన వడ్లు ఉన్నాయి కదా అవి మొలక?
మొలక.
అవి ఏం బియ్యం అన్నట్టు అవి?
బీపీటీ ఉంటాయి, చిట్టిపోరు, ఎయిపాది, నానా రకాల వడ్ల పేరు అంటావు. నానా రకాలు తెలియదు ఇప్పుడు, కొత్త కొత్త రకాలు.
ఆహా.
రెండు కర్రాట, ఒక్క కర్రాట ఏమో.
అంటే సన్న బియ్యం అట్లా అంటారుగా?
సన్న బియ్యం బీపీటు.
బీపీటా ఇప్పుడు ఇది?
తెలంగాణ సోనా. ఇవి సన్న బియ్యం కావాలంటే సన్న బియ్యం అట్లా.
ఆహా. ఇప్పుడు చల్లనీకి ఎంత టైం పడుతుంది?
గంట, 2 గంటలలో చల్లవచ్చు, 2 గంటలు 3 గంటల దాకా చల్లుతావు. 4 రోజుల కోసం మొలక వడ్లు అనవస్తాయి.
ఆహా.
4 రోజులు అయినాక చల్లాలి.
4 రోజులు అయినాక చల్లాలా?
4 రోజులకైతే వస్తుంది మొలక, మంచి బస్తాలు కట్టి పెడితే.
Okay, okay.
అట్లా.
ఈ ఎడ్ల పని అయిపోయినట్టేనా ఇప్పుడు?
ఇక అయిపోయింది ఇక పని. ఇక మళ్ళీ దున్నితేనే ఇక పని ఆవిడతో పని ఇక.
మళ్ళీ ఎప్పుడు దున్నుతావు ఎడ్లతోని?
ఈ 10-15 రోజులు కావాలి, 10 రోజులు కావాలి.
ఆహా.
10 రోజులు అయితే దున్నుతాం.
గాయ్స్, చూసిర్రు కదా, ఇగో ఇంతసేపు అయితే మన లక్ష్మయ్య తాత పొలం కాడ ఏ విధంగా మొలక చల్లిండో చూసిర్రు కదా. ఇదే ప్రాసెస్ అన్నమాట. ఇగో ఈ విధంగానే మొలక చల్లుతారు పంట పండియనీకి.